Hello founders, good evening. మరి అందరికీ రానున్న రోజులు మంచిగా మారుతాయని నేనైతే అనుకుంటున్నాను. ప్రతిరోజు క్రిస్టా మార్టిన్ సారు, అదేవిధంగా Michael Williams sir, Julie Julie madam, ఇంకా red reference sir, Dhillon sir, ఇంకా ఇండియా లీడర్స్ అందరూ ఫౌండర్స్ కోసము మంచి ఇన్ఫర్మేషను వాట్సాప్లో కానీ, అటు వీడియో రూపంలో కానీ, ఆడియో రూపంలో కానీ అందరికీ తెలియజేస్తున్నారు. నిజంగా వారందరికీ కృతజ్ఞతలు. ఎందుకంటే వారు వాళ్ళ సమయం వెచ్చించి మన కోసం మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారనమాట. అదేవిధంగా ఫౌండర్స్ కూడా కొంచెం సంతోషపడే క్షణాలు ఇవి. ఎందుకంటే దగ్గరలోనే మనం అనుకున్న అన్నీ జరగబోతున్నాయి అని అర్థమవుతుంది వచ్చే అప్డేట్స్ ఇన్ఫర్మేషన్ ద్వారా. ఇంకా ఏంటంటే యాక్చువల్గా లీడర్స్ పెద్దలను మనం ఖచ్చితంగా గౌరవించాలి వారు చేసే ఈ ప్రయత్నాన్ని బట్టి. అంతేగాని మనమేదో పెద్ద ఎక్కడనో దిగేసినామని వాళ్ళనే అనంత మాటలు కాదు. మనకు ఆ స్థాయి ఆ అర్హత కూడా లేవు నిజంగా. అదేదో ఉడతకెందుకు ఊర్లో పెత్తనం అంటారే, మనకెందుకండి, ఏదో మన వీడియోల ద్వారా మంచి చెప్పుకోవడమే. ఇంకొకరిని పోల్చుకున్నామంటే మనం చేతగాక వాళ్ళ స్థాయి కన్నా దిగినట్టే అని అర్థం. అది మనకు అవసరం లేదు. జస్ట్ మనం ఏదో మన అప్డేట్స్ మన వీడియోలో ఇస్తున్నామా లేదా. ఇంకా ఏంటంటే నిన్నటి రోజు మా దగ్గరలో మిత్రులు వైటీ ప్యానల్ సార్ గారిని కలవడం జరిగింది. సార్తో తొలిసారిగా నాకు మాట్లాడే అవకాశం వారి ద్వారా వచ్చింది. సార్ కూడా బాగున్నాయమ్మా వీడియోలు, బాగా చేస్తున్నారని చెప్పడం నిజంగా చాలా హ్యాపీ. ఎందుకంటే ఒక మంచి లీడరు ఆ విధంగా సపోర్ట్ ఇస్తే మనకు చాలా ధైర్యం ఉంటుంది. అదేవిధంగా పక్కన వాళ్ళ తోటలను నెగిటివ్ ఉండే వాళ్ళని అనవసరం లెక్క చేయం, అట్లాంటి వాళ్ళని అవసరం లేదు. మన పది మంది బాగున్నాయంటే చాలు, మనం ప్రొసీడ్ అవుతాం వీడియోల రూపంలో. అదేవిధంగా ఇంకొక విషయం అయితే చెప్పాలి. నీ వీడియో నీ ఛానల్లో వీడియోలు రోజు మూడో నాలుగో అలా వస్తాయని కొందరికి సందేహం ఉంది. మరి దానికి కూడా నాకైతే ఒక రీజన్ ఉంది. ఎందుకంటే నేను ఇప్పుడు మన ఫౌండర్స్కు రాబోయే ఏవైనా కానీ వాటి కోసం మాత్రమే కాదు, onpassive అంటే మనకు తెలియంది నైంటీ ఎయిట్ పర్సెంట్ ఉంది అందరు చెప్తారు. నిజంగా మనకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి. బేసిక్ నాలెడ్జ్ మనకు చాలా తక్కువ. ముఖ్యంగా అది నేను నేర్చుకుంటూ నెక్స్ట్ ఇప్పుడు యాభై డెబ్బై మంది అఫిసిలియేట్ వచ్చేవాళ్ళు ఉన్నారు నాకు తెలిసి. మరి వారందరికీ ఇన్ఫర్మేషన్ డైలీ నేనైతే వ్యక్తిగతంగా ఇవ్వలేను. కాబట్టి ఇటు మామూలు అప్డేట్స్తో పాటు అవి కూడా నేను మిక్స్ చేస్తూ వీడియోస్ అయితే చేస్తున్నాను. అందుకే కొన్ని చూడండి omail మీద ఉంటాయి, ఓ నెట్ మీద ఉంటాయి, ఓ ట్రాకర్ మీద ఉంటాయి. ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ కామన్ సబ్జెక్టు అంటే ఇప్పుడు వచ్చే అఫిలియేట్లు మన మామూలు అప్డేట్ చూసి ఏంటిది ఇది మాకు ఇంకా అర్థం కావట్లేదు ఎలా ఇప్పుడు అని అడిగితే వాటి కోసం మధ్యలో డైలీ వీడియోస్లో అవి కూడా ఉంటాయి.
కాబట్టి నేను అటు మన అప్డేట్స్తో పాటు వాళ్ళకు కొత్తగా అఫిషియేట్గా వచ్చే వాళ్ళకు ఇన్ఫర్మేషన్ వచ్చే విధంగా కూడా వీడియోలు చేస్తూ ఉన్నాను. ఒక విషయం అండి, కొందరు నానా రోగాలుగా రోజు ఒకటో ఒకటి పండు తింటారు. అవును, నేను మూడు నాలుగు పండ్లు తినగలుగుతున్నాను, అది నేను అరిగించే కెపాసిటీ నాకుంది, నేను చేస్తున్నాను. మిగతా వాళ్ళకు ఏ రోగం ఉందో నాకు తెలియదు, ఒకటే తింటున్నారు. అది పక్కన వాళ్ళని పోల్చుకోవాల్సిన అవసరం ఏముంది? నీకు చేతనైతే నువ్వు ఆరు తిను, అంతే తప్ప ఇంకొకరిని అన్ని చేస్తున్నారు ఇన్ని చేస్తున్నారు. నేను చెప్తున్నా కదా, నాకు మామూలు అప్డేట్స్తో పాటు వచ్చే అఫిలియేట్ల కోసం కూడా బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఖచ్చితంగా అది నేను onpassive అంటే ఒక మహాసముద్రం లాంటిది, మరి దాంతో బేసిక్ నేను నేర్చుకుంటూ ఇప్పుడు కొత్తగా నాలెడ్జ్ లేని వాళ్ళకు నేను ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఓకేనా? ఎప్పటికైనా క్లారిటీ వచ్చిందా? ఇంకా ఇప్పుడన్నా మూడో నాలుగో, ఇంకా ఫ్యూచర్లో రేపు కంపెనీ లాంచింగ్ తర్వాత రోజుకు ఆరు చేస్తానేమో, అది నా కెపాసిటీ నా ఓపిక బట్టి ఉంటుంది. మీకు చేతనైతే చేయండి, లేదంటే మీ పని మీరు చూసుకోండి. ఓకేనా? ఎంతకన్నా నేను అంతకన్నా చెప్పలేను, దిగజారలేను. ఓకే, ఇక వీడియోలోకి వెళ్దాం. ఫౌండర్స్, అనవసర విషయాలు యాక్చువల్గా నేను చెప్పొద్దు అనుకుంటాను, మీరు అన్ని వీడియోలు చూడండి. నేను డైరెక్ట్ ఉండే విషయం మాత్రమే చెప్తాను, కానీ ఈరోజు తప్పలేదు. కొందరికి ఏదో సందేహాలు వచ్చినాయంట, వాళ్ళకు తీర్చడానికి ఈ శ్రమ తప్పదు. ఈసారి ఇంకా పోల్చుకుంటే పోల్చుకొని, నాకు అవసరం లేదు. నేను ఎవ్వరు నేను ఎవరిని పోటీ పెట్టుకొని నాకు ఎవరు పోటీ కాదనుకుంటాను. ఓకేనా? మరి ఫౌండర్స్ దగ్గరలో మనకు oes కానీ అన్నీ వచ్చే రోజులు దగ్గర అయినాయని మన ఇంటర్నేషనల్ లీడర్స్ అప్డేట్స్ని బట్టి మనకు తెలుస్తూ ఉంది. దిల్లాన్ సార్ నిన్న పెట్టిన ఒక వీడియోలో ప్రాసెస్ చెప్పడం జరిగింది. ముందుగా ఒకనెక్ట్ వస్తుంది, ఒకనెక్ట్ తర్వాత అదేవిధంగా డిజిటల్ కార్డులు కానీ ఓవెరిఫై వస్తుంది. ఆ overify క్లియర్ అవగానే మీకు కావాల్సిన పేమెంట్లు అవి జరుగుతాయని చెప్పడం జరిగింది. కాబట్టి ఏదేమైనా ఒకనెక్ట్ కానీ ఓవెరిఫై కానీ అదేవిధంగా కొన్ని డిజిటల్ కార్డ్స్ కానీ దగ్గరలో వస్తాయి. మరి మ్యాక్సిమం రానున్న కొన్ని రోజుల్లోనే అన్నీ కంప్లీట్ అయ్యి మనం అనుకునేది జరుగుతుంది నిజంగా కోరుకుందాం ఫౌండర్స్. మరి అదేవిధంగా ఇది ఏదో నా సొంత అభిప్రాయం కాదు చెప్పేది, దిల్లాన్ సార్ చెప్పిన మెసేజే కాబట్టి ఈ వీడియోలో ఉంటుంది, ఒకసారి వినండి. ఓకేనా? బాయ్.
कार्ड्स का सिलसिला है वो ऑलमोस्ट डन है। ओके, uh, जो हमारे पास इंफॉर्मेशन है uh, वो uh, आपको ये भी हो सकता है कि आपको वर्चुअल ही कार्ड मिल जाए, आपकी ईमेल्स में बार कोड आ जाए, एंड ये भी एक पॉसिबिलिटी है। ओके, सो वेट करिए, uh, क्योंकि जैसे मिस्टर ऐश ने भी बोला है लास्ट वेबिनार में कि uh, इंडिया को सबसे पहले मिलने वाले हैं, uh, तो काफ़ी क्वांटिटी में कार्ड्स हैं वो, और वो uh, जब एक्चुअल में एक दो काम हो रहे हैं, जब वो रेडी हो जाएंगे तो आपको कार्ड डिस्ट्रीब्यूशन का काम शुरू हो जाएगा। प्रोसेस मिस्टर ऐश ने एक दो बातें उस दिन बोली थी, शायद वो किसी से मिस हो गई हैं। The process को समझिए। ओके, uh, जब uh, नीरज ने भी क्वेश्चन पूछा था उसके बाद मिस्टर ऐश ने एक दो चीजें बोली थी कि प्रोसेस को समझिए। प्रोसेस क्या है?
सबसे पहले हमारा ओकनेक्ट का जो नया वर्जन है वो आ रहा है। ओके, ओकनेक्ट का नया वर्जन आएगा, सा, उसके साथ में या उसके थोड़े एक दो चार पांच दिन के बाद या व्हाटएवर आपको ओवెरिफाई मिलने वाला है। ओके, सो ओवెरिफाई जिस दिन आपको मिलेगा तो आपको वेरिफिकेशन करनी है आपको अपनी, राइट? और आप अपनी वेरिफिकेशन करेंगे एंड उसके बाद वो सारा आपको उसमें एक दिन लगता है, दस दिन लगते हैं, पांच दिन लगते हैं verification, we don't know this thing. And in the mean time जब वो सारा कुछ हो रहा होगा तो आपको वहां पे ऑप्शन मिलेगा कि आपने अपने पे आउट्स कैसे लेने हैं, what ever net banking के थ्रू लेने हैं, डेबिट कार्ड के थ्रू लेने हैं, ये लेने हैं, वो लेने हैं, what ever. Okay, तो वहां पे अंदर आपको ऑप्शन मिलेगा वो, और वहां से आप उसको क्लिक करोगे एंड what ever जो भी आप जिसको होगा कि मुझे कार्ड से ही लेना है तो ठीक है, वो आपको कार्ड शिफ्ट कर दिए जाएंगे उसके बाद, राइट? तो ये प्रोसेस को समझिए थोड़ा सा, राइट? I hope कि आपको समझ आ गया होगा कि ये ओकनेक्ट आएगा, न्यू वर्जन, ओवेरिफाई आएगा एंड उसके बाद अब हम ओवेरिफाई के साथ हमें ऑप्शंस मिलेंगे।